సార్, ఇప్పుడు వైసీపీ వాళ్ళు చూసుకుంటే వాళ్ళ హయాంలో ఉన్నప్పుడు ఎన్నో అవినీతిలు, అక్రమాలు ఎన్నో జరిగి ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళ అధికారం లేకపోయినా సరే కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద రెచ్చిపోతున్నారు. అసలు ఎలా చూడాలి సార్ వైసీపీ వాళ్ళు నేతలు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరిది ఎలా చూడాలి?
వైసీపీ గురించి మాట్లాడడానికి ఏం లేదండి. వాళ్ళకి ఒక విధి విధానాలు లేవు పార్టీకి. వాళ్ళదంతా ఏంటంటే మనల్ని ఏదో మాస్ క్యారెక్టర్గా ఊహించుకుంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డిని, ఏదో పులి గిలి అని పిలుచుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి చాలా భయస్తుడు భయస్తుడు కాబట్టి ఆ టైంలో అధికారంలో ఉన్నప్పుడు పరదాల చాటు తిరిగాడు. ఇవాళ రోజున ఏదో జనం మధ్య తిరుగుతున్నాం అన్నట్టుగా క్రియేట్ చేసుకొని అలజడులు సృష్టిస్తున్నాడు. ఏదో రపా రపా అని ఫ్లగ్గార్డులు పట్టుకొని, లేదంటే తలకాయల మీద కార్లు ఎక్కించడం, లేదంటే మామిడికాయల మీద ట్రాక్టర్లు ఎక్కించడం. అందుకనే అన్ని త తలకాయలు లేపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. హత్యా రాజకీయాలు చూసుకొని సంఘ విద్రోహంను కూడా ప్రేరేపిస్తున్నాడని ఆల్రెడీ పోలీసుల దగ్గర ఉంది. అందుకనే ప్రతిసారి ఆయన ఏమన్నా మీటింగ్ అంటే పోలీసులు చాలా అలర్ట్ అవుతున్నారు. సో ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి వల్లే ఇదంతా రెచ్చిపోవట్లేదు. kodali nani లాంటి వ్యక్తులు ఉన్నారు మా నియోజకవర్గంలో. ఎవరో గుండె ఆపరేషన్ జరిగి ఆయన ఏదో సైలెంట్ అయ్యాడు, కానీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పదవి ఇచ్చిన తర్వాత కొంచెం నోరులే వస్తుంది పేరు నానికి. కానీ పేరు నానికి నేను ఇవాళ రోజున ఇదే మీడియా ముందు చెప్తున్నాను, ఏ హక్కు ఉందని perni nani మాట్లాడితే Pawan Kalyan గారిని చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నాడు. అవినీతి చిట్టా బయట పెడితే నేను చెప్తున్నాను, ఇరవై సంవత్సరాల క్రితం ఒక డొక్కు స్కూటర్ మీద పెట్రోల్ కూడా లేని బతుకునేది, పెట్రోల్ కూడా డబ్బులు లేని బతుకు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు సంపాదించిన అక్రమాస్తులు ఎంత, అక్రమాస్తులు ఎంత, నువ్వు చేసిన మట్టి తవ్వకాలు కానీ, ఇసుకలో నువ్వు తీసుకున్న కమిషన్లు కానీ, లేదంటే బీసీలకి అన్యాయం జరిగిందని అంటున్నావు కదా, ఇదే బీసీలకి సంబంధించి ఎన్ని భూములు కాజేసావని మేము అడుగుతున్నాం సవాల్ ఇసిరి. ఈ దీనికి perni nani వ్యక్తులు కానీ perni nani కానీ సిద్ధంగా ఉన్నాడు అడగమనండి. ప్రతి ఒక్కటి చెప్తా. సారా కాయడానికి కూడా ఒక వ్యక్తిని పెట్టేవాడు. సారా కాయేస్తున్నారని చెప్పేసి అధికారులు నోర్లు మూపించడానికి కమిషన్లు ఇచ్చేవాడు. ఈ మనిషి ఏంటి మళ్ళీ కూటమి నాయకుల గురించి, కూటమిలో ఉన్న వ్యక్తుల గురించి అపహాస్యం చేస్తాం మీడియా ముందు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆడంగోళ్ళలాగా మాట్లాడతాడు.
డైరెక్ట్గా రమ్మను, బయటకు వచ్చి మాట్లాడమను, ప్రజల మధ్య కూర్చొని మాట్లాడదాం. కూటమి నాయకులు కానీ మీరు కానీ ఎవరి దమ్మేంటో తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ రోజున వీళ్ళు బయటకు రాలేని పరిస్థితి. వస్తే ఏంటంటే జనాలు చెప్పులతో కొడతారు. వాళ్ళ పరిస్థితి అట్లాగ అయిపోయింది. వాళ్ళకి విధి విధానాలు లేక ఒక పార్టీ నడిపిస్తున్నారు కాబట్టి ఎప్పుడూ ఏదో విషబీజాలు నాటాలి, ఏదో విషం చమ్మాలి అన్న విషయం మీద కూటమి ప్రభుత్వం మీద ఎప్పుడూ చిరాకు పరాకులు పడుతూ ఉంటారు. మాట్లాడితే అంబటి వస్తూ ఉంటాడు, లేదంటే perni nani వస్తూ ఉంటాడు. ఇట్లాంటి చిల్లర బ్యాచ్ అంతా అవుతుంది. వీళ్ళ మాటలు మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ రోజున వాళ్ళ ప్రభుత్వంలో ఒక రాజధాని కూడా ఇటుకతో శంకుస్థాపన చేయలేని పరిస్థితి. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రైతులతో మాట్లాడుతున్నారు, రాజధాని నిర్మాణానికి సిద్ధమయ్యాము. పోలవరం వాళ్ళ హయాంలో ఇష్టారీతిని తినేశారు. కాపర్ డ్యామ్ అంటే తెలియదు వాళ్ళకి. కాపర్ డ్యామ్ అంటే తెలియనోడికి నీటిపారుదల శాఖ ఇచ్చారు. ఆ నీటిపారుదల శాఖలో ఒక నోటిపారుదల శాఖ రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు తినేశారు. ఇవాళ రోజున పోలవరం నిర్మించుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. రాష్ట్రం మంచి అభివృద్ధిలో ఉంది. ఇవాళ రోజున Pawan Kalyan గారు లాంటి వ్యక్తి పంచాయతీరాజ్ దగ్గర నుంచి తాగునీరుకు సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇవాళ రోజున ఆయన ఎన్నుకున్న వ్యక్తులు కూడా చాలా గొప్ప వ్యక్తులు. ఎందుకంటే అడవి తల్లికే నా జన్మ అనుకున్న వ్యక్తికి, అంకారం లాంటి వ్యక్తికి ఇవాళ రోజున ప్రభుత్వ సలహాదారుకి ఇచ్చారు. ఎక్కడో కేరళలో పంచాయతీరాజ్ సంబంధించిన ఐఏఎస్ కృష్ణ చైతన్య గారు లాంటి వాళ్ళని ఇవాళ రోజున తెచ్చుకున్నారు. బిట్స్ పిలాని లాంటివన్నీ తీసుకొచ్చిన లోకేష్ గారు చూడండి. ఇట్లాగా చాలా చెప్పుకోవాలంటే చాలా ఉంటుందండి. ఇవాళ కూటమి ప్రభుత్వం అందుకనే గట్టిగా ఒకటే చెప్తుంది, ఇంకొక పది సంవత్సరాలు ప్రభుత్వం మనదే. ఈ పదిహేను సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాళ్ళ జేజమ్మ వచ్చినా కానీ ఇక్కడ ఏమీ జరగదు.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే నెక్స్ట్ వచ్చేది మేమే అధికారంలోకి వస్తాం, కానీ అప్పుడు మీ అంతు తేలుస్తాం అన్న వ్యాఖ్యలు చేస్తుంటారు. దానికి స్పందించి Pawan Kalyan గారు మీరు ఎట్లా వస్తారో మేము చూస్తామని అన్నారు. ఎలా చూడాలి సార్ అసలు?
ఏ విధంగా వస్తారు చెప్పండి? అంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, జగన్మో మీరు మీడియా వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి ఈ ఒక పాయింట్ మీద రేపు పొద్దున గెలుస్తాడని చెప్పండి పోనీ. అర్థమైందా? అంటే గత ప్రభుత్వంలో ఏదైనా మంచి పాలన అన్నా చేసి ఉండాలి, మంచి పాలన చేయలే. పోనీ ఒక పది మందికి సహాయం అన్నా చేయాలి, పోనీ అది చేశాడా? చేయలే. అంటే లోకేష్ గారు లాంటి వ్యక్తులు కానీ, Pawan Kalyan గారు లాంటి వ్యక్తులు కానీ వాళ్ళ సొంత ఖర్చులతో ఏదన్నా చేశారు. అర్థమైందా? అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి ఒక వంద రూపాయలు సాయం చేశాడని చెప్పమనండి పోనీ, ఇవాళ రోజు నేను ఒప్పుకుంటాను, రేపు పొద్దున్న జగన్ వస్తాడని. వైఎస్ఆర్సీపీ అనేది పతనం అయిపోయిన పార్టీ, గాలి పార్టీ, గాలికి వెళ్ళిపోయింది. రేపు పొద్దున్న మళ్ళీ అధిక అధికారంలోకి రాదు. ఇవాళ రోజున కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి, ప్రజల్లో ఏదో కాలరేసు ఎగరేసుకుని తిరగడానికి వాళ్ళు చెప్పే నీతులు అవి. ఇక్కడ ఆ నీతులు కోతలు అని చెప్పేసి ఎవరికి తెలియదు. ప్లస్ ఇక్కడ వాళ్ళ కార్యకర్తలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం. ఎప్పుడూ కూడా కూటమి పార్టీలో ఉన్న కార్యకర్తలకి ఉన్న నాయకులు ఒక అభయం అనేది ఒకటి ఉంది, మెంబర్షిప్ అనేది, క్రియాశీలక సభ్యత్వం. కార్యకర్తకి ఏమన్నా అయితే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి చేరుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలకు ఏమిస్తున్నాడు చెప్పమనండి? ఏం లేదు. ఇవాళ రోజు
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ హయాంలో పథకాలన్నీ అమలు చేసాము. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, పథకాలు ఏది ఒక్కటి అమలు చేయలేదు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ కూడా లేదని మొన్న ప్రెస్ మీట్లో కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని?
వైసీపీ వాళ్ళు ఈ పథకాల గురించి మాట్లాడినప్పుడు సిగ్గుండాలి. వాళ్ళు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేశారండి? రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై ఇలా ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇవన్నీ పెంచుకుంటూ వెళ్ళారు. పైగా వీళ్ళ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత సంవత్సరానికి వీళ్ళు ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం అట్లాగే ఇవ్వాల పెన్షన్ విషయంలో. ఫస్ట్ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇచ్చింది నాలుగు వేల రూపాయల పెన్షన్, మాట మీద నిలబెట్టుకున్నారు. ఇవాళ రోజున తల్లికి వందనం ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒకరికే ఇచ్చేవాడు ఇంటికి. ఇవాళ రోజున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రోజున ఎక్కడ రోడ్లు బాగాలేదు ఆ టైంలో. ఇవాళ రోజున Pawan Kalyan గారు ఆగమేఘాల మీద సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఇవాళ రోజున ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రోడ్లన్నీ మొత్తం ఏపీలో క్లియర్ అయిపోయినాయి. ఎందుకంటే డోలీ మోతలు మోసి గర్భిణీలను కానీ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలి కానీ ఇబ్బంది పడే గిరిజనుల దగ్గర నుంచి వాళ్ళకి ఒక ఆశలు వచ్చేటట్టుగా Pawan Kalyan గారు చూపించారు. అదేవిధంగా ఇక్కడ అఖండ గోదావరి అని ఇంకోటి చేస్తున్నారు, ఒక టూరిస్ట్ స్పాట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు రాజమండ్రి చుట్టుపక్కల. అట్లాగే మొన్న ఈ మధ్య చూసుకుంటే స్వచ్ఛ రథం అని చెప్పేసి ఒకటి పెట్టారు, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండడానికి. అంటే ఇంట్లో పొడి చెత్త తడి చెత్త లాంటిది ఏమైనా ఉంటే కనుక అవి సేకరించి అవి ఇస్తే ఇంట్లో నిత్యావసర సరుకులు ఇచ్చేటట్టుగా. అట్లాగే ఒక సెంట్రల్ ప్రాజెక్ట్ అనేది అసలు జలజీవన మిషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేద్దాం అనుకుంది.
క్యాన్సిల్ చేద్దాం అనుకుంటే, ఎందుకంటే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు వీళ్ళ అబ్బల సొమ్ముల్లాగా అప్పనంగా తినేశారు జలజీవన మిషన్ సంబంధించి. లేదు ఇది నాలుగు వేల కోట్లు కాదు ఎనిమిది వేల కోట్లు అవుతుందని చెప్పేసి Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి మాట్లాడి అక్కడంతా మొత్తం సెట్ చేసి వాళ్ళని ప్రాధేయపడితే ఆ జలజీవన మిషన్ అనేది ఇవాళ రోజున రెండు వేల ఇరవై ఎనిమిది వరకు దేశవ్యాప్తంగా పాటిస్తున్నారు, ప్రతిపాదించారు సెంట్రల్ గవర్నమెంట్. ప్రతిపాదించి ఇవాళ రోజున జలజీవన మిషన్కి ఇవాళ రోజున ఆగమేఘాల మీద ఫస్ట్ దేశం మొత్తం మీద ఫస్ట్ తీసుకుంది ప్రకాశం జిల్లానే. పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ రోజున జలజీవన మిషన్ మీద ఇవాళ చేస్తున్నారు. జలజీవన మిషన్ ఇవాళ రోజున సక్సెస్ అయితే ఫస్ట్ మన ఏపీలో మన ఏపీ పేరు చెప్పుకొని దాంట్లో ప్రకాశం జిల్లా పేరు చెప్పుకుంటారు. అటువంటి ఛాలెంజ్గా ఉండే పథకాలన్నీ తీసుకుంటున్నారు. వీళ్ళు ఏం చేశారు, ఒక రాష్ట్ర ఖజానాన్ని గుల్ల చేశారు. ఏ విధంగా ఇస్తారు పథకాలు చెప్పండి? రాష్ట్ర బడ్జెట్ ఎంత? ఇవాళ రోజున ఒక పారిశ్రామిక పారిశ్రామికం అంటే ఒక కంపెనీ ఏమైనా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి? తీసుకొస్తే దాని మీద ఏదో లాభం వస్తుంది, వాళ్ళు ఏదో కడుతున్నారు, లేదంటే ఒక పదివేల మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పుకోవడానికి ఉంటుంది. ఎవరికి ఉంది? ఎవరికి లేదు అక్కడ. ఇట్లాంటివన్నీ వాళ్ళు తప్పులు చేసి ఇవాళ రోజున మేమేదో శుద్ధపూసలం, మేము మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసాము, మీరు మాత్రం వచ్చి తప్పులు చేస్తున్నారంటే అది ఏ విధంగా సబబు? అది ఏ విధంగా మేము పరిగణలోకి తీసుకోవాలి? అందుకనే అంటున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక విమర్శ చేసేటప్పుడు ప్రతి విమర్శ అనేది ఏ విధంగా వస్తుంది అది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి వైసీపీ వాళ్ళు. అది
సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు గుడివాడలో ఉంటారని మనకు వచ్చిన సమాచారం. అయితే మొన్న ఇటీవల చూసుకుంటే గుడివాడలో అంటే ఇటు వైసీపీ కావచ్చు, ఇటు వర్సెస్ ఇటు టీడీపీ కావచ్చు, విధ్వంసం సృష్టిస్తుంది. అంటే kodali nani, ఇప్పుడు గుడివాడ ప్రజలైతే kodali nani రావాలని చెప్పి గుడివాడ ప్రజలు అడుగుతున్నారు. అసలు ఏం జరుగుతుంది గుడివాడలో మొన్న జరిగిన దాంట్లో అంటే ఏం చెప్తారు సార్?
సి ఇక్కడ ఒక మాట చెప్పాలంటే అండి, కార్యకర్త అనేవాడు చాలా కోపంగా ఉన్నాడు. ఆ రోజు జరిగింది అంటే వాళ్ళ రోజు నాకు చాలామంది డిబేట్లో ఏదో తెలిసి తెలియక మాట్లాడుతున్నారు, కానీ నేను గుడివాడ స్థానికుడిని కాబట్టి నేను ఒక మాట చెప్తున్నాను అండి. కార్యకర్త అనేవాడు చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు మాటలు అన్ని మాటలు కాదు, అన్ని మాటలు కాదు, వ్యక్తిగత జీవితాలకు వచ్చేసారు. ఇళ్లలో ఆడవాళ్ళని తిట్టేశారు, బయటకు వచ్చి నరికేస్తా అన్నారు, చేశారు, బయటకు వచ్చి కార్యకర్తలను నరికేశారు. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ మీద ఎటువంటి ఇది ఉంటుంది? అట్లాంటిది ఆపరేషన్ చేయించుకొని రాక రాక గుడివాడ వచ్చాడు, దొరుకుతున్నాడు రా అని అనుకున్నారు. అదే టైంలో ఏం జరిగిందంటే మన పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి వాళ్ళేమో కే కన్వెన్షన్ ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి. ఈ మధ్యలో నాగర్పాడు వంతెన ఒకటి ఉంటుంది. ఆ నాగర్పాడు వంతెన దగ్గర మన కూటమి నాయకులు జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు రోడ్డు మీద ర్యాలీలా చేస్తున్నారు. ఇక్కడ అనేది అదే, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉండంటే బాగుంటుంది. కడుపులో మన వాళ్ళకి అంత కోపం పెట్టుకొని కూడా ఏమి అంటలేదంటే మళ్ళీ మన నాయకుల దగ్గర నుంచి మాట ఎందుకులే అని ఆలోచనతో ఉంటారు. కానీ ఆ రోజు జరిగింది ఏంటంటే రెచ్చగొట్టే మాటలు బండి మీద వెళ్తా మాట్లాడేశారు. రెచ్చగొట్టే మాటలు మాట్లాడేశారు. మాట్లాడేసరికి అటు పక్కన జడ్పీటీసీ ఆవిడ వస్తుంది పెడన నుంచి, భార్యాభర్తలు ఇద్దరు కలిపి వస్తున్నారు. ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడినప్పుడు ఈ కోపం అంతా ఏం చేసుకున్నారంటే కారు మీద చూపించారు. ప్రతిఫలం అక్కడి నుంచి మంచి పేరేం రాలే మళ్ళీ మన కార్యకర్తలకి. ఇవాళ రోజున పోలీస్ స్టేషన్లో కేసులేని మన కార్యకర్తల మీదే, కూటమి కార్యకర్తల మీదే కేసులేనియండి. ఎందుకంటే తప్పు చేసినా ఎవరు చేసినా కానీ తప్పు తప్పే. ఎందుకంటే ఇళ్లల్లో ఆడవాళ్ళని బయటకు లాగి రాజకీయం చేయడం అనేది మనకు తెలియదు. ఎందుకంటే చేబోలు కిరణ్ అనే వ్యక్తి తప్పు చేస్తే అప్పటికప్పుడు యాక్షన్ తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే మా పార్టీ ఒక ఇన్ఛార్జ్ హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్ని అసభ్యంగా మాట్లాడాడని పార్టీ నుంచి సస్పెండ్ చేసాం. సో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు గౌరవప్రదంగానే ఉండాలి. అట్లాగని వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఇక్కడ ఎప్పుడైతే హారిక గారి కారు మీద ఎప్పుడైతే దాడి చేశారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రెడీ చేశారు. అర్థమైందండి? దాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే భూతత్వం చూస్తున్నారు. ఒక రకంగా గొడవ జరగడానికి కారణం ఏంటి? రెచ్చిపోవడానికి పార్టీ కార్యక్రమం కోసం మనం వెళ్తున్నాం. కానీ వాళ్ళు చేసిందేంటి? గత ప్రభుత్వంలో ఇచ్చిన మాట ఏమన్నాడు చంద్రబాబు నాయుడు, నువ్వు కుప్పంలో కనుక గెలిస్తే నీ చెప్పులు నేను తుడుస్తా, నీ బూట్లు నేను తుడుస్తా అన్నాడు. కార్యకర్త అనేవాడు ఇంకా అట్లా రెడీ అయ్యాడు. ఆ వేళ్ళలో వాడి ఏం జరిగిందంటే వాళ్ళు ఆ ఫ్లెక్సీ పెట్టడం, వీళ్ళు రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం, అదే టైంకి ఆవిడ జెడ్పీటీసీ రావడం, ఆవిడ కారు మీద దాడి చేయడం, ఇవన్నీ జరిగింది. అటు బ్యాలెన్స్ చేయలేరు. ఒకవేళ రాము గారు ఎమ్మెల్యే గారు ఇటు పక్కన నాగర్పాడు ఉంది దగ్గరికి వచ్చి ఇక్కడ బ్యాలెన్స్ చేయలేరు. అసలు యాక్చువల్లీ మేము ఉందాం అనుకున్నది అక్కడ, రాము గారు ఇక్కడ పార్టీ ఆఫీస్ మధ్యలో ఉంటుంది, అటు ఇటు కాకుండా. దానివల్ల ఏంటంటే కొంచెం ఎవరికి అర్థం కాలేని పరిస్థితిలో అయిపోయింది అన్నమాట ఆ రోజు గుడివాడ.
కాళ్ళు ఇసిరేయటం, కర్రలు ఇసిరేయటం ఇదంతా జరుగుతుందని అన్నారు మరి వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా అన్నారు. అసలు ఎలా చూడాలి దీన్ని? నిజం అంటారు అది?
వీడియో ఫొటోస్ అంతా తీసుకోండి, అది కూడా చేస్తున్నారు ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంకా పూర్తిగా అవ్వలేదు. ఇద్దరు ముగ్గురు అయితే సీరియస్ అవ్వడం అయితే కరెక్ట్. నలుగురు మీద ఎంతమంది అయింది ఎఫ్ఐఆర్. తగ్గిన వాళ్ళని ఎవరినన్నా చూసుకోండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ ముసుగేసుకున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఉంటారు దాంట్లో. అదే నేను చెప్తున్నా కదండి, వీళ్ళ ప్రభుత్వం పడిపోయిన తర్వాత వీళ్ళు తీసుకున్న తీరేంటనేది నేను ఇంతకుముందు మీతో చెప్పా. సంఘ విద్రోహ శక్తుల్ని పోషిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్న, అర్థమైందండి? ఆ రప్ప రప్ప ఫ్లగ్గార్డులు పట్టుకున్నా కానీ రోడ్ల మీద, అంటే రోడ్ల మీద కాదు, ఆయనది ఏమన్నా మీటింగ్ జరుగుతూ ఉందంటే అడ్డదిడ్డంగా పొలాల్లో రైతు ఎన్నాళ్ళు ఎన్ని నెలలు కష్టపడితే పంట చేతికి వస్తుందండి? అట్లాంటి పంట పొలాల్లో బైకులు వేసుకొని నిర్దాక్షిణ్యంగా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు. దానికి ఎవడిస్తాడండి బాధ్యుడు? ఇవాళ రోజున గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడు ఫిబ్రవరిలో, పద్నాలుగు బస్తాలు మిర్చీలు పోయినాయి. ఆ పద్నాలుగు బస్తాలు మిర్చి దొంగ ఎవడు? అది మొన్న ఎఫ్ఐఆర్ రెడీ అయింది, మొన్న రీసెంట్గా ఒక వన్ మంత్ అవుతుందేమో అది. దాని తర్వాత మొన్న పొగాకు రైతులను పరామర్శించిన అక్కడ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే మీకు ఇరవై రెండు రూపాయలు కాదు పదహారు రూపాయలు ఇస్తాను అని చెప్పేసి ఆయన మాట ఇచ్చారు. మాట ఇచ్చిన తర్వాత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏమన్నాడంటే ఆ మొత్తం పొగాకు దేనికి పనికి రాకుండా వాళ్ళ కార్యకర్తలు తొక్కేశారు. నేను అదే అన్నా స్టార్టింగ్లో, నేను అన్నది అదేనండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రైతులను అడ్డం పెట్టుకొని వాళ్ళ కన్నీళ్ళు తుడుస్తాను అంటున్నాడు, కానీ వాళ్ళ కంట్లో పొడుస్తున్న విషయం తెలియట్లేదు. అది జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ఆయన తీరు మార్చుకోపోతే రేపు పొద్దున్న పదకొండు కాస్త ఒకటికే పరిమితం అయిపోతాడు.
లాస్ట్ అండ్ ఫైనల్గా సార్, kodali nani కి ఇప్పుడు సపోర్ట్గా నేను ఉన్నానని ఒక కటారి ఒక వ్యక్తి వస్తున్నారు. అసలు ఎవరు ఆయన అసలు అంటే ఏం చెప్తారు సార్?
కటారి ఈశ్వర్ కుమార్ గారు అంటే వాళ్ళ నాన్నగారు సత్యం గారు మంచి పేరున్న వ్యక్తులండి. మిని మినిస్టర్లుగా ఇట్లా చేశారు. ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళు బీసీలు అంటే యాదవులు అన్నమాట. మా బాబాయ్కి కూడా, మా బాబాయ్ గారు అక్కడ కాంగ్రెస్ అండి, గుడివాడలో. మొన్న కాంగ్రెస్ తరపు నుంచే ఆయన ఎమ్మెల్యేగా కూడా ఇది అయ్యారన్నమాట. సో కటారేశ్వర కుమార్ గారు ఏంటంటే మద్దతు తెలిపాడు. ఏంటంటే ఆయన ఓ రకంగా ఎక్స్ మినిస్టర్ అయినా కానీ ఆయనకి అప్పటికప్పుడు ఉద్రేకం వచ్చిందన్నమాట. అంటే బీసీలు అంటే ప్రతిసారి ఏం జరుగుద్ది అంటే అండి, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే రాజకీయ చదరంగం ఎట్లా ఉంటుంది అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కటారేశ్వర కుమార్ గారిని నేను తప్పు పట్టను. ఏమనంటే ఏదైనా భూముల గురించో, ఏదన్నా తప్పు జరిగిందనో, లేదంటే ఏదైనా అఘాయిత్యం జరిగిందనో, ఏదైనా ప్రెస్ మీట్ ఏమైనా పెట్టాలనో ఏమైనా అంటే ఫస్ట్ ఏమంటారంటే అమాయకులు, దిగువ స్థాయి వాళ్ళు, లేదంటే కులాలు తేవడం. ఇవన్నీ కుదరలేదనుకోండి, అసలు శవం ఎక్కడ ఉందో అక్కడికి పరిగెత్తుకెళ్ళి శవరాజకీయాలు చేయడం. చెప్తున్నా కదా, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మొత్తం ఇది ఒకటే తెలుసు మాట, ఇంక వేరే వీళ్ళ పార్టీకి విధి విధానాలు అనేది ఏమీ తెలియదు. నేను అందుకనే అంటున్నా, ఒక వంద రూపాయలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా స్టార్టింగ్లో మీతో అన్నది అదే. వీళ్ళు పెట్టే బాపతు కాదండి ప్రజలు. ఇప్పుడు నేను అందుకనే కదా మొన్న సత్తెనపల్లి వెళ్ళాడు, ఆ కారుతో ఆయన ముసలాయన సింగాయన చంపినప్పుడు ఏం జరిగింది? ఎప్పుడో సంవత్సరం క్రితం గడ్డి గడ్డి మందు తాగి చచ్చిపోయిన మనిషిని ఆయన ఏదో సంఘ సంస్కర్త లేకపోతే స్వాతంత్ర సమరయోధుడే వెళ్ళి విగ్రహావిష్కరణ చేసి వచ్చాడు సంవత్సరం తర్వాత.
అవునవును.
ఏమి దొరకవు వాళ్ళకి. ఏదన్నా దొరికితే ఏంటంటే దాన్ని ఎట్లా రాజకీయం చేయాలన్న ఆలోచన తెచ్చుకున్నాడు. తీరా చూస్తే అటు ఇటు బెడిసి కొట్టి ముగ్గురు ప్రాణాలు తీసుకున్నాడు ఆ రోజు. ముగ్గురు వ్యక్తులు చనిపోయారండి అప్పుడు ఆ సత్తెనపల్లి టూర్లో. అప్పటి నుంచే జగన్ మీద కొంచెం విమర్శలు ఎక్కువైనాయి, రైతులు కూడా కొంచెం నమ్మట్ల, కొంచెం చాలా జాగ్రత్తగా ఉంటున్నారు అన్నమాట. అది.
సో ఇదంటే చూశారు కదా, రాజకీయాల గురించి మంచి చక్కగా విశ్లేషించారు Janasena Leader Lakshmikanth గారు. Thank you sir.
నమస్తే.